క్రీస్తు ప్రభుని నామములో శుభములు పలుకుతూ నేటి దినాన్న బంగారు పరిగెలో కొన్ని మరి భక్తుల యొక్క జీవిత సత్యాలు పలికిన మాటల్ని, కొన్ని మరి బ్రతకటానికి ఉపయోగపడే మెళుకువలు సత్యాలు చెప్పుకుంటూ మరి క్రొత్త సంవత్సరంలో వివిధ భక్తుల యొక్క సందేశాల్లో ఉండే విలువైనటువంటి వెలికి తీసిన సారాంశం కుటుంబ జీవితానికి ఎలా అన్వయించుకుంటామో అది చెప్తూ ఒక కోకిల అనే క్లారింద కోకిల అనే భారతీయ మరి మిషనరీ జీవితాన్ని కూడా మీకు అందించడానికి ఇష్టపడుతున్నానండి. మొదటిగా మరి బంగారు పరిగె ధ్యానంలో మరి చక్కని తలంపులు మరి సేకరించడానికి దేవుడు కృపనిస్తున్నాడండి. అవే మీకు చెప్తాను. మరి ఉజ్జీవంకు మరి మానవుడు ఉజ్జీవంకు పథకం వేయటం కష్టం. అయితే దేవుడు ఒక్కడే అనుగ్రహించగలడు ఉజ్జీవం. కాబట్టి కాలం పరిపూర్ణమైనప్పుడు యథార్థ హృదయాల నుండి ప్రార్థన పైకి లేస్తే ఉద్యమం మళ్ళీ మన దగ్గర చేస్తుంది ఒక మరి అని పాలియంచో అన్నారు. తర్వాత మరి జాన్ బన్యన్ యాత్రిక ప్రయాణం రాసిన ఆయన ఏం చెప్పారంటే, ఒక పాపానికి తావిస్తే ఇంకొక పాపం అనేక పాపాలకు కారణమవుతుంది. చివరికి పాపం చేయడం అలవాటైపోద్దట, జాగ్రత్త పడాలి. శ్రమల ద్వారా దేవుడు మనలో ఉన్న ధాన్యమును పొట్టును వేరు చేస్తాడు. శ్రమల్లోనే క్రీస్తు ప్రేమను సంపూర్ణంగా చూడగలమని కూడా ఆయన చెప్పారు. అయితే దేవుడు మనలో ఏం చూస్తాడు? ఇది చాలా మంచి సత్యం అండి. మనలో ఎంత సంపద ఉన్నదని చూడగాని అందులో ఎంత అర్హులకు అందించామనేది చూస్తాడట. అంటే మనం ఎంతగా దాన్ని ఇతరులకు ఖర్చు పెట్టామో అది చూస్తాడట. ఎన్ని శాస్త్రాలు చదివామన్నది చూడగాని అందులో ఎంత ఆచరించామో చూస్తాడట. ఎన్నెన్నో కార్యాలు చేస్తామన్నది చూడగాని అవి ఎంత ఆదర్శంగా నిర్వహించారన్నది చూస్తాడు. ఎంతమంది మన చుట్టూ ఉన్నారో చూడగాని మన కోసమే ఎందరు నిలబడ్డారు, మన ఎడల ఎంత ప్రేమ చూపిస్తున్నారని చూస్తాడు. ఎన్నేళ్ళు బ్రతికన్నది కాదు, ఎలా బ్రతుకు సార్థకం చేసుకున్నదో గమనిస్తాడు. మన జ్ఞాపకం సంతోషాన్ని ఇవ్వాలి, మరి ప్రశాంతతనివ్వాలి, మన స్మరణం ప్రేరణ ఇవ్వాలి, మన మాట ఇతరులకు ఓదార్పునివ్వాలి. అప్పుడే కదా జీవితం ధన్యమయ్యేది, బ్రతుకు సార్థకమయ్యేది. మరి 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 ఎన్నో పనులు చేస్తాం మనం ప్రభు కొరకు, మన కొరకు ఇతరులు ప్రార్థించే వ్యక్తుల్ని అండగా ఉండే విశ్వాసులు మనకున్నారా, మనకు ఆప్తులు ఉన్నారా, అది కూడా మనం ఒక సంపాదించుకోవడానికి ప్రయత్నించాలి. కష్టాలన్నీ నీకు అడ్డంకిలా కాక అవకాశాలుగా మారాలి. ప్రతి అపజయం ఒక పాఠం, అది నిన్ను విజయాన్ని దగ్గర చేస్తుంది. ధైర్యం కలిగించుకోవాలి. ఎదిరింపులు నిన్ను బలంగా చేస్తాయి. ప్రతి చిన్న ప్రయత్నం నీ లక్ష్యాన్ని దారితీస్తుంది. నిన్ను నువ్వు నమ్మితే ఈ ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది. విజయం సొంతం చేసుకోవాలంటే ఓపికగా పట్టుదలగా ముందుకు సాగాలి.
సక్సెస్ అనేది ఊరికే రాదు. కన్నీళ్లు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసు గాయాలు కావాలి, గుండె మాటలకు ముక్కలు అవ్వాలి, బంధాలు కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, అనుభవ పాఠాలు దిద్దుకోవాలి, ప్రభు మీద ఆధారపడాలి. ప్రభు ఫైనల్గా ఇచ్చే సక్సెస్ అది ఎంతో విలువైనది. అయితే బలవంతంగా ఏ బంధం కలపలేము. భగవంతుడు కలిపిన బంధాలను ఏ శక్తి విడదీయలేదు. గౌరవము, స్నేహము, ప్రేమ మరి భిక్షగా అడుక్కుంటే వచ్చేవి కాదు. మనల్ని నచ్చి మనల్ని మెచ్చి అవి అంతటే అవి మనకు రావాలి. అవి అది దేవుని యొక్క అనుగ్రహం ఉంటేనే అందుకుంటాం. ఆస్తులు కావాలంటే మార్గాలు అనేకాలు, ఆత్మీయ కావాలంటే ఒకే మార్గం, ఆత్మీయ పలకరింపు. మనలో దైవభక్తి కలిగి ఆత్మీయతతో ఉంటే మనుషులు మనల్ని ప్రేమిస్తారు కదా. దేహంలో ఆరోగ్యము, మనసులో ఆనందము, ఈ రెండు ఉన్నవారే అసలైన గొప్ప జీవితం జీవిస్తారంటారు. తృప్తికి మించిన ఐశ్వర్యము, అత్యాశకు మించిన దరిద్రం మరొకటి లేదట. మరి చిరునవ్వు గొప్ప ఔషధం, వయసును తగ్గిస్తుందట, ఆయుష్ పెంచుతుంది, బాధలను మరిపిస్తుంది, సంతోషాన్ని పంచుతుంది. అందుకనే మరి ఫిలిప్పీ 4:4 పౌలు చెప్పిన మాట, ప్రభునందు ఆనందించుడు, మరలా చెప్పును ఆనందించుడు అన్నాడు. ఆనందంగా ఉందాం. చెట్టు ఎంత బలంగా ఉన్నా కాలాన్ని బట్టి పువ్వులు ఆకులు రాలిపోతూ ఉంటాయి. అలాగే మనం ఎంత మంచి వాళ్ళమైనా కష్ట నష్టాలు వస్తూ పోతూనే ఉంటాయి. అన్నింటినీ తట్టుకుపోవడమే జీవితం కదా. జీవితం అంటే చాలా బిజీగా మారండి. ద్వేషానికి, భయానికి, బాధకు సమయం లేకుండా బిజీగా ఉందాం. గుర్తుపెట్టుకోవాలి, ఖాళీగా ఉండే వ్యక్తి మాత్రము బాధపడుతూనే ఉంటాడు కదా. పరిస్థితులను అర్థం చేసుకుని బతకడం తప్ప వేరే మార్గం లేదే. ఎందుకంటే మన జీవితం మనం కోరుకున్నట్టు ఎప్పుడూ ఉండదు. మనకు దేవుడు ఇచ్చిందే మనం తీసుకోవాలి. మనకంటూ ఎవరు లేకున్నా భగవంతుడు ఉన్నాడనే నమ్మకంతో ఏదైనా ప్రయత్నం చేయి, అంతా మంచి జరుగుతుంది. ఆశావాదంగా జీవిద్దాం. అయితే ఈ దినాన ఎంత అద్భుతమైన వాక్యాలండి నిజంగానండి. కాపురం ఉండుట అంటే నివసించుట. అది మన కుటుంబంతో అవ్వచ్చు, సంఘంతో అవ్వచ్చు, మన తోటి వారితో అవ్వచ్చు. ఆ కాపురము అనే మాట వివిధ ప్రాంతాల్లో బైబిల్లో ఎంత చక్కగా వెలుగు తీసిన భక్తుడు ఎంతో నాకు ఇంప్రెస్ అయ్యారండి. ఈ వాక్యాన్ని మీతో పంచుకుంటున్నాను. యెషయా 30:19. ఈ సంవత్సరం మన కుటుంబాలకు, మన సమాజానికి, మన సంఘాలకి ఆశీర్వాదం ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడని చెప్తూ, మరి సియోన్లో, యెరూషలేములో ఒక జనము కాపురముండును, కాపురముండుట అనే టాపిక్ ఈరోజు. జనమా నీవిక ఏమాత్రము కన్నీరు విడువవు, ఆయన నీ మొర్ర నిశ్చయముగా నిన్ను కరుణిస్తాడు, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. ఎంత మంచి వాగ్దానం అండి. మరి తప్పకుండా ఉత్తరం ఇచ్చే దేవుడు. మన బైబిల్లో దాచిన వాగ్దానాలు కాపురము కుటుంబ జీవితం అవ్వచ్చు, లేకపోతే సంఘ జీవితం అవ్వచ్చు. సియోన్లో, యెరూషలేములో ఒక జనము కాపురం ఉండుట, ఇది వేరు వేరు స్థలాలు. సీయోను అంటే పక్క పక్క గదులు అన్నమాట. సీయోను, యెరూషలేము. సీయోను అంటే సేవకులు ఉండే స్థలము, యెరూషలేము అంటే సంఘం ఉండే స్థలము. ఇది గుర్తుపెట్టుకుందాం. ఆ మందిరంలో అందరూ ఉండాలి, రెండు ఉండాలి. ఒక జనం కాపురం ఉన్న స్థలంలో మొర పెడితే వారి మొర ఆలకించి మరి కనికరిస్తాడు, కన్నీరు విడకుండా ఆశీర్వదిస్తాడు. కానీ కండిషన్ అండి, మనం కన్నీరు విడిచి ప్రభు దగ్గర ప్రార్థించి అడుక్కుంటేనే దీవెనలు మనకు వస్తాయి. కాపురం అంటే నివసించే స్థలం. సీయోను యెరూషలేములో ఉంటేనే కాపురం బాగుంటుంది. జీవించే విధానమే కాపురము. 2026లో మనం ఆ కాపురం ఎట్లుండాలి, దేవుడు నడిపించాలి కదా. హోషియా 11:11లో కూడా ఒక మాట ఉంది, నేను వారి నివాసములలో కాపురం ఉండేదను. కాపురం కదా మన మాట, అదే యెహోవా వాక్కు. కొన్ని కాపురాలు సరిగ్గా ఉండకపోవచ్చు అండి, గతంలో సరిగ్గా ఉండకపోవచ్చు, మరి రాజీ పడే పరిస్థితులు, చెదిరిపోయే పరిస్థితులు ఉండొచ్చు. కానీ ఈ మన కాపురాలన్నీ నిమ్మళంగాను ఆ కాపురంగా ఉండాలని దేవుడు దీవిస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. మనం కూడుకుంట వలన సామెతలు 21:19లో ప్రాణ విసిగించు జగడగొండి దాంతో కాపురం చేయుట కంటే అరణ్యము భూములను నివసించటం మేలు. ఈ కాపురం చేసేది సరైన ప్రశాంతతతో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కొన్ని కాపురాలు ఐక్యత ఉండదు. మరి ఇస్సాకు కాలంలో తవ్విన అది జగడాలు వద్దని పాపం ఎంత సాత్వికంగా తప్పించుకుని ఇంకో దగ్గర తవ్వుకుంటూ పోతాడండి. జగడం అంటే భయపడిపోతాడు. అప్పుడు ఇస్సాకు జగడాల జోలికి అస్సలు పోలేదు. నిజంగా ఆయన ఆదర్శంగా తీసుకోవాలి మనం. మరి సమాధానం వెతికి వెంటాడాలి, గొడవలు పెట్టుకోకూడదు. మనం నివసించి జీవించే పద్ధతులన్నీ ఎట్లుంటున్నాయి? నేను ప్రకటించే యేసు సృష్టికర్తగా దేవుడు సమస్తం ఆయన మాట వింటది. వీచే గాలి ఆగిపోతుంది, ఉప్పెంగా సముద్రం నిమ్మళమవుతుంది. సంవత్సర ఆరంభంలోనే ఉన్నాం. సంవత్సరాంతం వరకు ఆయన దృష్టి మన దగ్గర ఉంచి కాపాడే దేవుడు మన కన్నీరు తుడుస్తాడు, ఎదురయ్యే ప్రతి గాలిని నిమ్మళిస్తాడు, అద్భుతాలు మన కుటుంబం పట్ల చేస్తాడు. మరి కలతలు లేచిన కుటుంబాన్ని నిమ్మళి కలిగిస్తాడు. మరి తుఫాన్లు సమసిపోతాయి, అద్భుతాలు చేస్తాడు. నిమ్మళంగా నిర్భయంగా జీవించడానికి దేవుడు కృపనిస్తాడు, కాపురం ఉండే కృపనిస్తాడు. మరి 1 సమూయేలు 12:11లో మరి నలుదిశల శత్రువుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించినందున మీరు నిర్భయముగా, చూసారా, కాపురము చేయుచున్నారు. నిర్భయముగా మనం ఈ సంవత్సరము నిమ్మళముగా నిర్భయంగా కాపురం చేద్దాం ప్రభు దీవెనలతో. సామెతల 1:33లో నా ఉపదేశం అంగీకరించి వాడు సురక్షితముగా నివసించుచు వాడు కీడు వచ్చిన భయము లేక సీయోను యెరూషలేములో కాపురం ఉన్న వారిని కరుణించుగాక. చూసారా, అసలు ఎంత అద్భుతంగా ఉందండి కాపురం అనే మాట. అన్ని ప్రాంతాల్లో సామెతల్లో ఉంది ఇక్కడ. మరి యెరూషలేములో కాపురం ఉన్న వారు కరుణిస్తాడన్నాడు. ఆయన మొర విని వెను వెంటనే జవాబిచ్చుగాక నూతన సంవత్సరములో గొప్ప కార్యాలు జరిగించనే ఉన్నారు. యెషయా 33:20 సీయోను పట్టణమందు నిమ్మళమైన కాపురముగాను, చూసారా మళ్ళీ కాపురం వచ్చింది, నిమ్మళమైన కాపురముగాను తీయబడని గుడారముగాను నీ కన్నులు యెరూషలేమును చూచును, దాని మేకులెన్నడూ ఊడదీయబడవు. అంటే కదిలించబడని విశ్వాస జీవితంలో నిలబెడతాడు అనమాట.
త్రాళ్ళలో ఒకటైనా తెగదు. నిమ్మళంగా ఉంచుతాడు మన జీవితాల్ని. 2026 ఆశీర్వాదకరమైన జీవితం అని మనం నమ్ముతాం, ఆశావాదంగా జీవిద్దాం. మరి సీయోను యెరూషలేములో నివాసం ఉండే న్యాయాధిపతిగా, రాజుగా, శాసనకర్తగా, ప్రభావంగా దేవుడుగా మన మధ్య ఉంటాడండి. ఇంకో మాట ఉంది, 131 కీర్తన 2, నేను నా ప్రాణంలో నిమ్మళపరుచుకుని ఉన్నాను. చూసారా, నిమ్మళంగా ఉండటం, నిర్భయంగా ఉండటం, సముదాయించుకుంటున్నాను, చనుబాలు విడిచిన తల్లి వద్ద ఉన్నట్టు ఉన్నానని చెప్తూ కీర్తన 107 36, 37లో వారు అచ్చట నివాసము ఏర్పరచుకున్న వారి నివాసమున్న కాపురమున్న ఒకటే. ద్రాక్ష తోటలు నాటి వాటి వల్ల సస్యఫల సమృద్ధి పొందినట్లు ఆయన ఆకలిగొన్న వారిని అచ్చట కాపురం ఉంచదను. మళ్ళీ కాపురం వచ్చింది ఇక్కడ. ఆయన ఆకలిగొన్న వారిని అక్కడ కాపురం, ఎక్కడ కాపురం ఉంచుతాడు? సస్యఫల సమృద్ధి పొందే స్థలాల్లో. అంటే మనకి ఈ సంవత్సరం లేమి లేదు, ప్రభు మనకు సమృద్ధి ఇస్తాడని నమ్ముదాం. మన కుటుంబ జీవితంలో సమృద్ధి గల తృప్తి గల కాపురంగా ఉండినట్టు దీవిస్తున్నాడు. దీవెనకు వ్యతిరేకత దరిద్రం. ఫలములు ఉండే తోటలో తృప్తిపడే జీవితం ఇస్తాడు. సంఖ్యాకాండం 17:11లో అహరోను కర్ర 12 కర్రలు కూడా అక్కడ ఒక్కొక్క గోత్రానికి పెడితే ఏది ఫలించింది? అహరోను కర్ర ఎండిపోయిన కర్ర, అది పువ్వులు పూసింది, కాయలు కాసింది, అది చిగురించింది. అది అదే రకంగా మన జీవితాల్ని ఆయన మన దృష్టిస్తే చిగురింప చేస్తాడండి. అరణ్యంలో నీటి ఊటలు పుట్టించగలడు. మన జీవితాన్ని సస్యశ్యామలం చేయగలడు. కొదువులేని జీవితాలను మనకిస్తాడు. మన గిన్నె నిండి పొర్లిపోయేటట్టుగా మనం దీవిస్తాడు. అది కాదు 45:10లో నువ్వు గోషెను దేశము నివసించదవు, అది అప్పుడు నీవు నీ పిల్లలందరూ నీ గొర్రె మందలు పశువులు నీ కలిగిన యావత్తు నా సమీపంగా ఉంటుంది. ఇది యాకోబు గురించి వచ్చాడు. మరి ఆ యోసేపు తల్లిని తండ్రిని అందరిని తెప్పించి గోషెను నివసింప చేసినప్పుడు దేవుడిచ్చిన గొప్ప వాగ్దానం అండి. మనం ఇప్పుడు మనం ఎక్కడ ఇండియాలో ఉండేవాళ్ళం, చాలా మంది మరి అమెరికా దేశంలో వివిధ దేశాల్లో స్థిరపడదామంటే ఆయన దీవెనే కదండి. మరి పాలుతేలు ప్రవహించే ప్రాంతాలకి, సమృద్ధి అయిన ప్రాంతాలకి మనం తీసుకుని వచ్చిన కృపను బట్టి మనం ఎంతగా స్తుతిస్తున్నాం. ఆదికాండం 47:27లో గోషెను ఐగుప్తులో ఉంది. సంతాన అభివృద్ధి పొందుతారు, విస్తరిస్తారు, ఆస్తులు సంపాదించుకుంటారు, అభివృద్ధి పొందుతారని ప్రభు చెప్తున్నాడు. వీరున్న చోట సస్యశ్యామల ఉంటుందన్నమాట. మనల్ని నివసింప చేస్తాడు. మరి సమృద్ధి ఉపదేశాలు ఈ సంవత్సరం సమృద్ధి అయిన వాక్య సమృద్ధి మనం పొందుకోవాలండి. వాక్యాన్ని వినాలి, ధ్యానించాలి, ఆచరించాలి అని అప్పుడే విస్తరిస్తాం. తప్పని కుమారుడు మాటల్లో నా తండ్రి అంటే సమృద్ధి గల ఆహారం ఉందంటాడు. అవును, ప్రభు బిడ్డల దగ్గర కూడా సమృద్ధైన వాక్యాహారం ఉంటదండి. ఆయన పొట్టుతో మనం బతకద్దు. ఒకడు చేపలకు గాలం వేస్తే ఒక బంగారం వచ్చిందంట, రింగు. ఆ తర్వాత మళ్ళీ గాలం వేస్తుందంటే ఏమి రాలేదంట. తీరా చూస్తే ఆ గేలానికి ఎర పెట్టలేదంట. మన జీవితాలు కూడాను సరైన పద్ధతిగా మరి ఏది విత్తుతామో అది కోస్తాం కదా. సరైన పద్ధతిలో మనం ప్రయత్నిస్తేనే మనం పొందుకుంటాం, నిర్లక్ష్యంగా చేస్తే కాదు. ఊరికే డబ్బు రావాలంటే రాదండి. చాలామంది మరి దైవ సేవకులు మరి ధనాశ అనే బలహీనతకు లొంగుతున్నారు. అది కూడదని చెప్తాడు ఈ భక్తుడు. మరి బలపడదాం, పుష్టిగా జీవిద్దాం. ఏ విధంగానంటే మరి కేదారు మరి అంటే ఏశావు ఎదోమీల ప్రాంతాలట. 120 కీర్తన 5లో అయ్యో నేను మరి మోషేకును కేదారు గుడారం వద్ద కాపురం ఉన్నానని చెప్తాడు. కేదారు గుడారం దగ్గర కాపురం ఉండటం అంటే కేదారు ప్రాంతీయులు చాలా విలువ కలిగినటువంటి ఆశీర్వాదకరమైన ప్రాంతం అని మరి పరమగీతాల్లో కూడా ఉంది. యెరూషలేము కుమార్తెలారా అని చెప్తూ నేను నల్లదా అనద్దు, నేను అందమైన దాన్ని. షూలమతి అంటే సునేమీరాలు ఆ ప్రాంతం అని చెప్పుకుంటారు. అభిషేక్ అనే దావీదుకు మరి వెట్టపుట్టడానికి ఒక కన్యకను పెడతారు చూసారా, ఆవిడ పేరు కూడా అది షూనేమీరాలట. ఆవిడ సంఘం నాకు చిన్న చూపు చూడొద్దు నన్ను, ఎండ తగిలిన దాన్ని అంటే ఏంటి, ఎన్నో శ్రమలు గుండా పోయాను నేనని షూలమతి చెప్పుకుంటుంది. కానీ కేదారు ప్రాంతీయురాలని చెప్పుకుంటుంది అనమాట. ఆ కేదారు ప్రాంతీయులట. అది సొలొమోను చక్కగా కీర్తనలో 46లో కూడా మాట ఉందండి కేదారు. మరి కేదారు గుడారంలో సౌందర్యం కలిగిన గుడారంలో అక్కడ నివసించే సౌందర్యం ఉంది అని చెప్తారనమాట. అక్కడ అది ఊరికి అనుబంధంగా రాసిన మాట అనుకోండి, అది సౌందర్యవతిని అని చెప్తుంది. కాబట్టి ఇది సంఘానికి షూలమతి సూచనగా ఉంటుంది. అది సౌందర్యవతి అని క్రీస్తు కూడా మెచ్చుకుంటాడు కదా, చక్కటి పాట ఉంటుంది. లోపాలు లేని అతి పరిశుద్ధమైన జీవితం జీవించవలసిన వారము. భౌతిక సంపద కాదు, జడలు అల్లుకొని వెలుపల అలంకారాలు కాదు, లోపల సత్క్రియలు అనేటువంటి అలంకారాలతో మనం ఉండాలి. అటువంటి అలంకారాలతో జీవిస్తూ పురుషులు ఎట్లా ఉండాలి? లోపల లేని వారై సౌందర్యంగా లోపల సౌందర్యం ఉంచుకోవాలి. కోపము సంశయం మానాలి, చేతులెత్తి ప్రార్థన చేయాలి, అక్షయ అలంకారం ధరించుకోవాలి. ఈ రకంగా కూడా మరి మరి మనం అప్పుడు మన మహిమ మన మీద ఉంటుంది. కొందరు సూర్యుల్లాగా, కొందరు చంద్రుల్లాగా, కొందరు నక్షత్రంలాగా. అలా ఎందుకు లేను, ఇలా ఎందుకు లేను అని మనం కంపేర్ చేసుకోకూడదు. దేవుడికి ఎవరికి ఇచ్చిన సౌందర్యం వాళ్ళకి ఇస్తాడు. యెషయా 67లో నీ కొరకు కేదారు మరి పొట్టేళ్ళు మందలు ఉపయోగ కూడుకొనుచు బలిపీఠ మీద అంగీకారం లగును. అక్కడ కేదారు అన్న మాట వచ్చింది. అంటే అవి ఆశీర్వాదకరమైన కేదారు మందలు ఉన్నాయట. అదే పూజకు అంటే బలికి అర్హులైన అన్నమాట. పరిశుద్ధంగా అనుకూలంగా మన కొత్త సంవత్సరంలో మనము పవిత్రమైన జీవితంతో మనల్ని మనం సమర్పించుకొని ప్రభు కొరకు జీవించడానికి ఆశపడాలి. మరి ఎంతోమంది మరి తాగుబోతులు ఎలా ఉంటున్నారంటే షోకేస్లో అమ్మాయి అబ్బాయి బొమ్మలు అక్కడ శిల్పాలు పెడతారు చూసారా, వాళ్ళని అక్కడికి వెళ్ళి అడుక్కుంటున్నారంట వాళ్ళు డబ్బులు ఇవ్వమని. అది చూడండి, అర్థం లేకుండా లోకం ఎంత వెరితనంగా బతుకుతున్నారో చూడండి. కానీ మనం జ్ఞానం కలిగి ప్రభు వైపు చూస్తూ విలువైన జీవితాన్ని జీవించడానికి సిద్ధపడదాం. నిమ్మళంగాను నిర్భయంగాను సస్యశ్యామల సమృద్ధి గల ప్రాంతాల్లోనూ కేదార సౌందర్యంతోనూ మన కుటుంబాలు మన సమాజం వర్ధిల్లాలని ప్రభు పేర ప్రార్థిస్తూ కోరుకుంటూ నేను ముగిస్తున్నానండి. రెండో భాగంగా కోకిల అనే ఆవిడ మరి భారతదేశ చరిత్రలో ఎందరో మిషనరీలు అద్భుతమైన సేవలు జరిగించారు. అందులో పురుషులు మరి ఎంతో మంది ఉన్నారు, కానీ మరి స్త్రీలు కూడా కొందరు ఉన్నారు. వారి త్యాగమైన సేవ, వారి దైవ భక్తి ఎంతగానో ఆదర్శంగా ఉంది. అది అందరూ తెలుసుకోలేకపోతున్నారు. ఇలా వెలికి తీసి మీతో పంచుకోవడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి నిజంగానండి, మరి అది నిజంగా నాకు స్ఫూర్తిస్తుంది. ఒక్కొక్కరి సేవ, దేవుని కొరకు పనిచేయాలని ఆసక్తి ఉంటే దేవుడు మనం తప్పకుండా వాడుకుంటాడండి. నా జీవితంలో చిన్న ఆసక్తి ఇవ్వబట్టే ప్రతి దినము వాక్యం మీతో పంచుకోవడానికి ప్రభు కృపనిస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత రాత్రైనా ఆ రోజు మెసేజ్ అందించకుండా నేను నిద్రపోలేను. ఎందుకంటే ప్రభు నాకు ఇచ్చిన భారము, ఆ ఆసక్తి, మరి సహాయం చేస్తూ మరి సేవలో మనం కొనసాగటం కూడా అవసరమే. అద్భుత పరిచర్య చేసిన వారిలో వనిత క్లారిండా కోకిల. ఈవిడ గారట తమిళనాడులో తంజావూరులో జన్మించింది. ఆమె భర్త తంజావూరులోనే రాయల్ కోర్టులోనే పనిచేసేవాడు. ఆమె మరాఠీ బ్రాహ్మణ స్త్రీ, అగ్ర కులస్తురాలు. పాపం ఎంత సాడ్ న్యూస్ అంటే వివాహం అయిన కొన్ని నెలలకే తన భర్త వ్యాధి వచ్చి మరణించాడట. యంగ్ వీడైపోయింది అనమాట. అప్పుడు ఆ రోజుల్లో దురాచారం ఏంటి? సతీ సహగమనం. మరి భర్త కాలుతున్న స్థితిలోనే పడిపోవాలి, చచ్చిపోవాలి, అప్పుడే మోక్షమని వాళ్ళ నమ్మకం. భర్త శవాన్ని కాల్చిన చితి మంటపై సజీవంగా దహనం చేసేవాళ్ళు. ఈ దురాచారాన్ని ఆ కాలంలో రాజా రామ్మోహన్ రాయ్ గారు కానీ విలియం కేరీ గారు కానీ రూపుమాపటంలో అకుంఠిత దీక్ష చేసి సఫలత పొందారు. మరి భర్త మోక్షానికి వెళ్తే భార్య కూడా మరణించాలనే దురాచారం ఉండేది. చట్టరీత్యా మరి సేవకులు చాలా మంది ఆపారు, అది అడ్డుపడ్డారు. మరి ఆమెను కూడా మరి ఈ భార్య భర్త చచ్చిపోయినప్పుడు చేతిలో చంపాలని ప్రయత్నించారట. ఆమె అయితే మాత్రం నేను చావాలని కోరుకోలేదట. అప్పుడు ఆ రోజుల్లో ఉండే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు కదా పాలన మంది, హెన్రీ లిటిల్టన్ అనే బ్రిటిష్ ఆఫీసర్ వచ్చి అమ్మో అమ్మాయి చచ్చిపోవడానికి వీలేదని ఎంతో శ్రమపడి ఆ దురాచారాన్ని అరికట్టి ఆమెని చంపకుండా ఆపాడటండి. అప్పుడు ఆవిడ ఎవరైనా ఏ ఏ ప్రేమతో ఆయన నా గురించి ఇలా చేశాడు అంటే ఆయన ఒక క్రైస్తవుడు, క్రీస్తుని నమ్మిన వాడని తెలిసి ఆ క్రీస్తు నాకు కావాలి అని ఆ క్రీస్తు గురించి సువార్త కనుక్కొని ఆవిడ భక్తి గల మారుమనసు పొంది క్రైస్తవురాలయ్యింది, విశ్వాసిగా మారింది. సాహసంతో ఆ బిడ్డ దేవుని కొరకు నిలబడింది. ఆ రకంగా మరి క్రైస్తవురాలే సిద్ధాంతాలని ఆమెను ఆకర్షించగా క్రీస్తు ప్రేమను, సువార్తను క్రైస్తవురాలుగా ఎంతో మందికి తను అంగీకరించిందే కాకుండా ఎంతో మందికి బాప్టిజం పొంది భక్తితో మారు మనసుకు నడిపించి బాప్టిజం ద్వారా ఎంతో మంది క్రీస్తు సంఘాన్ని చేర్చడం, ఒక సంఘం కూడా స్థాపించిందంట ఒక ప్రాంతంలో. అనాలోచన వేద గురైన సాటి స్త్రీలను వారికి అండగా నిలిచి మరణావస్థ గురి కాకుండా రక్షించి క్రీస్తు వరకు ఆత్మ జాలరిగా చాలా మంది రక్షణ అనుభవంలోకి తీసుకొచ్చింది. సువార్త ప్రచార భారం కలిగి చాలా ప్రాంతాలు దర్శించి సువార్తను బోధిస్తూ వచ్చింది. క్రీస్తు ప్రేమ వాక్కులు తెలిపేది, చిన్న చిన్న గుంపులతో సేవ చేసేది. తమిళనాడులో పలాయం కొట్టాయి అనే ప్రాంతంలో ఒక సంఘం, అక్కడ ఫోటోలు కూడా ఉన్నాయండి, స్థాపించింది. అది ఆరాధనలు జరిపించింది. విద్యాభ్యాసంలో స్కూళ్ళు ఆరంభించింది. ఎవరికి ఎంత ఎలా సహాయం చేయాలో అందరికి కూడా సేవ చేస్తూ ఎన్నో విమర్శలకు గురయ్యి ఎన్నో బాధలకు గురైన ధైర్యంగా తను నిలబడి సేవ చేసిన ధీరురాలు. ఇటువంటి ధైర్యం చేసినటువంటి దేవుని యొక్క ప్రణాళికని ఎంతో ఆదర్శంగా నెరవేర్చిన ధీరురాలు. ఆమె పేదల్ని చాలా ప్రేమతో చూసుకుని విద్య అందరికీ రావాలని స్కూల్స్ కూడా స్థాపించిందట. మరి క్రియాత్మకంగా మరి తన క్రీస్తు కొరకు వాక్యాన్ని అన్వయించుకొని మరి కబుర్లు చెప్పటం కాదు కానీ క్రియాత్మకంగా చేయగలిగి చిరస్మరణీయురాలు కాగలిగింది. మరి క్లారింద కోకిల మారుమూల ప్రాంతంలో సేవ చేసినా సరే తరతరాలుగా ఆమె చిరస్మరణీయంగా మరి ఎంతో మంది తరతరాలుగా గుర్తుంచుకునే ఇది చాలా మందికి పేరు. నేను కూడా కొత్తగా విన్నాను. నిజంగానండి చాలా ఆదర్శంగా ఉంది. మన ప్రాంతానికి సేవ చేసింది. ప్రేమ ప్రయాస గొప్పగా గుర్తించబడిన ధన్యురాలైంది. అట్టి విశ్వాస విరమణతో తలంచుకొని మనం నిజంగా ఆవిడ స్ఫూర్తితో మన వంతు మనం ప్రభు కొరకు సేవ చేయడానికి ఆశీర్వాదానికి పొందుకోవడానికి మరి భక్తుడు చెప్పినటువంటి ఈ మరి కాపురం ఉండుట, మనం నివసించే స్థలంలో దేవుడి దీవెనలు పొందుకుంటూ ప్రభు ప్రేమలో సాగిపోదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.